My voice ప్రవాస తెలుగు బిడ్డల గుండె చప్పుడు. My voice channel, power of Telugu.
Try our speciality అని కీమా biryani మిక్స్, కీమా బేజా మిక్స్, సారీ. ఇది కొత్తగా వాళ్ళు ఇది చేశారట. Andhra chicken fry, Andhra fish curry, Hyderabad biryani, special mix sea food pulao. ఇదేంటిది? కీమా పావ్.
కీమా పావ్. First time first time Food super ఉన్నది.
ఎలా ఉంది?
మన ఇంటి food.
Hi friends, my voice ఛానల్కి మరోసారి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు ముంబైలో తెలుగువారి Hotel Grant House, అచ్చమైన తెలుగువారి హోటల్. ఇక్కడ కీమా పావ్ చాలా ఫేమస్. ఇది వీటికి సమీపంలో హజ్ హౌస్ పక్కనే ఉంది. ఇది హజ్ హౌస్, మనకు చెట్టు ఉంది కనపడటం లేదు. ఇక్కడ క్రాఫర్డ్ మార్కెట్, వీటి ఇవన్నీ దగ్గరే ఉంటుంది. ఇక్కడ మనం చూసినట్టయితే కీమా పావ్ ఇది సుమారు స్వాతంత్రానికి ముందు నుంచే ఈ హోటల్ ఉంది. మన తెలుగు వాళ్ళే నడిపిస్తున్నారు. కీమా పావ్ చాలా ఫేమస్. ఇక్కడ నుంచి మంత్రాలయ కావచ్చు, మనం చూస్తే పోలీస్ కమిషనరేట్ ఇది కావచ్చు, ఇక్కడికి ఇది అక్కడ నైన్టీన్ ఫిఫ్టీ అని ఉంది, ఇక్కడికి సప్లై అవుతుంది. మనము కలుద్దాం, ఇక్కడ చూస్తున్నాం చూడండి, చాలా స్పెషల్. ఇక్కడ మన కిచెన్ కూడా ఎంత శుభ్రంగా ఉంచుతారంటే చాలా మెయింటైన్డ్గా ఉంచుతారు. ఇది చూడండి కీమా.
బొగ్గుల పొయ్యి మీద పెడతాం మేము ఇది.
ఈయనే మరో వాళ్ళ తమ్ముడు రవి రవి కదా, శేఖర్ వర్మ, సారీ శేఖర్ వర్మ గారు.
శేఖర్.
చూడండి కీమా పావ్ ఆయన స్వయంగా కూడా చేస్తున్నాడు. మామూలుగా ఏంటంటే చాలామంది దీంతో ఇచ్చారు, కానీ ఆయన స్వయంగా చేస్తున్నాడు. చూడండి ఇక్కడ స్పెషాలిటీ కీమా పావ్. కీమా పావ్ అనేది ఇక్కడ చాలా మంచి ఫెసిలిటీ, మనకు ప్రత్యేకమైన వంటకం అని చెప్పుకోవచ్చు. మనం చూద్దాం. మీరు ఎన్ని సంవత్సరాలు అయింది తమ్ము అన్నతో పాటు మీరు అందరూ ఉన్నారు కదా
ఇద్దరం కలిసి కాలేజ్ తర్వాత మేము ఇక్కడే.
ఇప్పుడు? ఇలా పిల్లలందరూ నాకు తెలిసి ఫారిన్ కంట్రీలో చదువుతున్నారు, రైట్?
పిల్లలందరికీ ఒక ఇద్దరు పిల్లలు కెనడాలో ఉన్నారు.
ఇద్దరు పిల్లలు కెనడాలో ఉన్నారట. అందరూ ఫారిన్ కంట్రీలో మంచి చదువులు, ఉన్నత చదువుతారు, ఉన్నత చదువులు చదువుతున్నారు.
డేటా ఇంజనీర్ వాడు.
మనం చూద్దాం ఇక్కడ ఇక్కడ చూద్దాం. ఇక్కడ ఇప్పుడు మనం తినే వాళ్ళతోటి మాట్లాడదాం. ఎంత బిజీ ఉందో చూస్తున్నాం కదా. మనం కస్టమర్లని ఇక్కడ తినే వాళ్ళని అడదాం. ఇక్కడ ఒక ఆయన తెలుగు ఆయన ఉన్నాడట. మీది ఏ ఊరు?
ధర్మపురి.
ఆహా, ఇక్కడికి అంటే ఇక్కడికి ఇక్కడనే ఉంటారా లేకపోతే వచ్చేదా?
థానేలో ఉంటుంది.
థానేలో ఉంటారా? ఇక్కడికి ఫస్ట్ టైమా?
First time first time.
ఎలా ఉంది?
Food super ఉన్నది. మన ఇంటి ఫుడ్ లాగా బాగున్నది.
ఇదేంటిది? కీమా పావ్.
కీమా పావ్.
ఇక్కడ మన తెలుగు వాళ్ళదే, మెదక్ మెదక్లో ఉన్నారట.
అది తెలిసే వచ్చిరా?
అది తెలిసి వచ్చింది.
ఇప్పుడు ఎలా ఉంది? అంటే మీరు చెప్పినట్టే చాలామంది సంతోషంగా ఖుషిగా వెళ్తారు. చాలామంది ఇక్కడికి వచ్చిన వాళ్ళందరూ ఖుషిగా వెళ్తారు.
మళ్ళీ మేము ఫోన్ కరా. హో హో all the best, all the best. ఇది ఫిష్ కూడా చాలా ఫేమస్ ఉన్నాయి. ఇది సుర్మై ఫ్రై ఉన్నది, ఇది బొంబిల్ ఫ్రై ఉన్నది, ఇది ప్రాన్స్ ఉన్నది, మళ్ళీ సీ ఫుడ్ పులావ్ ఉన్నది.
ఇది చూడండి, ఇక సుర్మై చూడండి ఎంత బాగుంది, ఎంత పెద్దగా ఉందో. ఇది ప్రాన్స్ రొయ్యలు ఫ్రై. ఇది బొంబిల్ ఉంది చూడండి. అంటే దీనిలో రవా ఫ్రై వస్తుంది, తవా ఫ్రై వస్తుంది, రెండు ఉన్నాయి. ఇది పూర్తిగా డ్రై ఫ్రై. ఈ ఐటమ్ చూడొచ్చు. ఇప్పుడు కింద ఫ్లోరే కాకుండా మీద ఫ్లోర్ కూడా ఉంది. మనం చూద్దాం ఎలా ఉందో మీద కూడా. ఎప్పుడు రద్దీ ఎక్కువగా ఉంటుంది మామూలుగా. మనం ఇప్పుడు మీదికి వచ్చాం ఫస్ట్ ఫ్లోర్కి. ఇక్కడ మనం చూడొచ్చు, ఇక్కడ కూడా చాలామంది భోజనాలు చేస్తున్నారు. ఇక్కడ కూడా అదే సెక్షన్, కాకపోతే కింద నుంచి సప్లై చేస్తారు. ఇక్కడ కూడా ఫుల్ ఉంటుంది ఎప్పుడు నిత్యం రద్దీగా ఉంటుంది. మనం చూస్తున్నాం కీమాపావ్ ముఖ్యంగా ఆంధ్ర చికెన్. ఇక్కడ బోర్డు రాశారు, మనం చూడండి. ఇక్కడ బోర్డు రాశారు చూడండి. మనం బోర్డు చూపించే ప్రయత్నం చేస్తున్నాము. ఇక్కడ బోర్డు రాశారు ట్రై our speciality అని, కీమా biryani మిక్స్, కీమా బేజా మిక్స్ సారీ. ఇది కొత్తగా వాళ్ళు ఇది చేశారట. Andhra chicken fry, Andhra fish curry, Hyderabad biryani, special mix sea food. మామూలుగానైతే కీమా కీమా పావ్ ఇదైతే చాలా ఫేమస్. आप आप बोल सकते हो, आप कहाँ से?
नासिक।
नासिक से। इधर कोई बोला है करके आया क्या ऐसे ही?
ऐसे ही आया गूगल।
आ, यहाँ पे मतलब बहुत कीमा बहुत फेमस है, पता रहेगा आपको. अभी तक आया नहीं लगता ऑर्डर. It's okay. ఇక్కడ చాలా మంది ఉన్నారు, మనం చూద్దాం, కిందికి వెళ్ళి మాట్లాడదాం. మనం చూద్దాం. तुम्ही पहिल्यांदा आला का इकडे?
नाही नाही, नेहमी.
पहिला नेहमी येतं. काय फेमस है यहाँ पे? क्या फेमस है आप?
इथे मच्छी फ्राय चांगली आहे.
तो మచ్చి ఫ్రై, ఇది మన ఈయన మచ్చి ఫ్రై అచ్చా బోల్తే. ఇక్కడ ఇది ఇది స్పెషల్ డిష్.
हां.
కొబ్బరి కొబ్బరి పాలతో, అంటే కొబ్బరి దీంతో చేస్తారు ఈ డిష్. మనం చూద్దాం ఎవరైనా कैसा रहता है इधर का?
बहुत टेस्टी रहता है.
घर का जैसा खाना रहता है और बहुत अच्छा रहता. ఈ డిష్ కోకం షర్బత్ కొబ్బరి పాలతో తయారు చేస్తారు. ఇది తాగితే డైజెషన్ చాలా బాగుంటుంది, అందుకే ఇది ఇస్తారు. మనతో శ్రీధర్ వర్మ గారు, ఈ హోటల్ ఓనర్, వాళ్ళ తమ్ముడు కూడా ఉంటాడు, కానీ ఇప్పుడు ఆయన పెద్ద ఆయన్నే ఉన్నాడు, వాళ్ళ పెద్దన్న.
दादा चला जेवण चांगलं होतं तुमचं. भेटूया भेटूया.
ఆయనతో మాట్లా నమస్తే నమస్తే, my voice my voice ఛానల్కి స్వాగతం శ్రీధర్ గారికి.
నేను Sridhar,
మీరు చెప్పండి, ఎన్ని సంవత్సరాలు అయింది, ఎప్పుడు స్టార్ట్ చేశారు, ఎవరు స్టార్ట్ చేశారు?
మా ఫాదర్ వచ్చిండు ఫ్రమ్ మెదక్ డిస్ట్రిక్ట్.
in nineteen forty seven. ఎదురుగా శాంతిభవన్ హోటల్ అని ఉండే, ఆడ పని చేసిండు. మళ్ళీ ఆడ అండర్ ట్రయల్స్ ప్రిజనర్స్కు ఆడ భోజనం ఇస్తుండే. ఆడ పోలీసు వాళ్ళకు కలిసి ఈడ అంతా భోజనం బిజనం ఇచ్చి వాళ్ళకు కీమా పావ్ అని ఆడ శాంతి భవన్లో వెజ్ ఇచ్చి వాళ్ళకు వాళ్ళు మనకు ఈడ మన జాగా ఇచ్చిండు. లోపట ఈడ హజ్ హౌస్ లోపల ఒక జాగా ఉండే, గవర్నర్ ఉండే. అది గవర్నర్ పోయినాక ఆడ అది పిఐ సెక్షన్ ఉండే, అంటే దారుబందీ ఆఫీస్. అక్కడ మాకు జర చిన్న క్యాంటీన్ ఇచ్చింది ఆయన, వడాపావ్ అని చా అని. మా మా పప్ప మా మదర్ది అడ్వైస్ తీసుకొని, వాళ్ళ మదర్ది అడ్వైస్ తీసుకొని కీమా స్టార్ట్ చేసిండు, వాళ్ళ పటాటా వడ స్టార్ట్ చేసిండు. అట్లా అని ఇట్లా పెరిగింది. ఇక్కడికి వచ్చి మేము ఇప్పుడు సెవెంటీ ఫోర్ ఇయర్స్ వచ్చింది. మాది originally from Medak district in Hyderabad. ఆడికెళ్ళి వచ్చింది మా పప్ప.
స్వాతంత్రానికి ముందు నుంచే.
Yes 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 before independent. మాది Speciality ఏమంటే ఈడ ఎవరు కూడా వస్తే ఏ ప్రాంతకి కూడా, నార్త్ ఉండని, సౌత్ ఉండని, ఈస్ట్ ఉండని, వెస్ట్ ఉండని, వాళ్ళంటారు మన ఇంటి భోజనం సమాధానం అవుతుంది.
Before independence.
మా అన్న నేను కలిసి మేము ఆయనకు సపోర్ట్ ఇచ్చినాం. ఇప్పుడు దాకా ఇక్కడ దాకా వచ్చినాం. ఆయన మా గాడ్ ఫాదర్, అదే మేము నడిపిస్తున్నాం.
మీరు ఇంకా హోటల్ ఇప్పుడు ఎక్కడెక్కడ సప్లై అవుతుంది చెప్పండి.
మాదా Police commissioner office, police commissioner office, railways, A J School of Arts, Crawford Market పక్కన మార్కెట్ ఉన్నది మాకు.
ఆ, అదే చెప్పండి.
అంతటా మాకు పోతూనే ఉంటాయి పార్సల్స్ గిట్ట.
ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు. Thank you.